జనవరి 2వ తేదీ నుంచి చిత్తూరు నగరంలో నూతన ట్రాఫిక్ విధానాన్ని అమలు చేస్తున్నట్లు ట్రాఫిక్ సిఐ నిత్యబాబు తెలిపారు. ఏడాది కాలంలో 53 రోడ్డు ప్రమాదాలు సంభవించగా, ఇందులో 23 మంది ద్విచక్ర వాహనాల ప్రమాదాల్లో హెల్మెట్ ధరించకపోవడం వల్ల మృతి చెందినట్లు తెలిపారు. విస్తృతంగా హెల్మెట్పై అవగాహన కార్యక్రమాలు చేపడుతున్న ప్రజల్లో చైతన్యం రావడం లేదన్నారు. దీంతో జనవరి 2వ తేదీ నుంచి ప్రతి పాఠశాల, కళాశాల, ప్రభుత్వ కార్యాలయాల వద్ద ట్రాఫిక్ పోలీస్ సిబ్బందిని నియమించి హెల్మెట్ ధరించని తల్లిదండ్రులకు భారీ జరిమానా విధిస్తున్నట్లు తెలిపారు. ప్రజలు ట్రాఫిక్ నిబంధనలు పాటించి రోడ్డు ప్రమాదాల నివారణకు సహకరించాలని కోరారు.
చిత్తూరు నగర ప్రజలకు నమస్కారం. ఈ చిత్తూరు పోలీసు ట్రాఫిక్ పోలీస్ వారి విజ్ఞప్తి ఏమనగా, ఈ రాబోయే ఇయర్ ఎండింగ్ 31st మరియు జనవరి 1 నూతన సంవత్సరం సందర్భంగా ఎవరైనా సరే ఆ యొక్క సెలబ్రేషన్స్లో భాగంగా ర్యాష్ డ్రైవింగ్ చేయడము, ముగ్గురు అంతకు మించి వెళ్ళడము, తర్వాత హెల్మెట్ను పెట్టుకోకుండా ర్యాష్ డ్రైవింగ్ చేయడము, తాగి వాహనాలు నడపడము, విపరీతమైనటువంటి సౌండ్స్తో సైలెన్సర్స్ మాడిఫై చేసి సౌండ్స్ చేసుకుంటా వెళ్ళడము, ఇలాంటి వాటిపైన కఠినంగా వ్యవహరించదలుచుకున్నాము. చిత్తూరు జిల్లా ఎస్పీ సార్ ఆదేశానుసారము మీకు అందరికీ తెలియపరుస్తున్నాము. ఎవరైనా అలాంటి చర్యలకు పాల్పడినట్టయితే మేము కఠిన చర్యలు తీసుకుంటాము. క్రిమినల్ కేసెస్ బుక్ చేస్తాము. వాహనాలు సీజ్ చేసి ఆర్టీఓ గారికి పంపించి భారీ జరిమానాలు విధించేలాగా చూస్తాము. డ్రైవింగ్ లైసెన్స్ను కూడా రద్దు చేసేదానికి కృషి చేస్తాము. కాబట్టి మన యొక్క రోడ్డు భద్రత అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. ఆ బాధ్యతను గుర్తెరిగి ఇతరులకు అసౌకర్యం కలిగించకుండా వ్యవహరించాలని చెప్పేసి, ముఖ్యంగా యువతకి మీరు సెలబ్రేట్ చేసుకోండి, కానీ అవి ఇండ్లల్లో ఎవరికి ఇబ్బంది కలగనేటటువంటి ప్రదేశాల్లో మాత్రమే చేసుకోండి. రోడ్లపైకి వచ్చి కేకులు కట్ చేయడము, వాహనం రాకపోకలకు అడ్డంకులు కలిగించడము, భారీ శబ్దాలతో బాణసంచా లాంటివి పేల్చడము, విపరీతమైన సౌండ్ చేసుకుంటూ వాహనాలను నడపడము, Rash driving, wheel handle లేపి సింగిల్ వీల్ పైన డ్రైవింగ్ చేయడము, ఇలాంటి వాటిని మేము వీటిపైన కఠినంగా వ్యవహరించి కేసులు బుక్ చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ న్యూ ఇయర్ని కానీ ఇయర్ ఎండింగ్ అయినటువంటి 31stని కానీ మంచి వాతావరణంలో అందరికీ మేలు కలిగే విధంగా జరుపుకోవాలని, మీ కుటుంబంతో జరుపుకొని కుటుంబంలో సంతోషము నింపాలని చెప్పేసి రాబోయే కొత్త సంవత్సరం ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటూ, ఈ ఇయర్ కూడా మంచిగా ఎలాంటి ప్రమాదాలు జరగకోకుండా మంచి వాతావరణంలో ముగించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ అంతా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
రోడ్లపైన పోలీసు వారు ఆపి చర్యలు తీసుకోవడమే కాకుండా రోడ్డు పైన లేని ప్రదేశాల్లో కూడా సీసీ కెమెరాలు మరియు డ్రోన్ కెమెరాల సహాయంతో ఈ అతి చేస్తున్నటువంటి వాహనదారులను గుర్తించి వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాము. మీ జరిమానాలు విధిస్తాము. మీ యొక్క వాహనాలను కూడా సీజ్ చేసి చట్ట ప్రకారము తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పోలీసు వారు కనపడట్లేదు అని చెప్పేసి మనలో ఉన్నటువంటి వెర్రితనాన్ని బయటికి తీసుకొచ్చి ఇతరులకు అసౌకర్యం కలిగించే విధంగా ర్యాష్ డ్రైవింగ్ చేసే వారిపైన కఠినంగా వ్యవహరిస్తాము. అదేవిధంగా మీకు మంచి జరగాలని మా యొక్క సూచనలు పాటిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. అందరికీ నమస్కారం. చిత్తూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. మనకి ఈ ఇయర్లో గమనిస్తే రోడ్డు ప్రమాదాలు అనేవి బాగా జరిగాయి. అందులో భాగంగా ఎక్కువ భాగము ఈ టూ వీలర్కు సంబంధించి నడిపే వాహనదారులు గాయపడము, చనిపోవడం అనేది జరిగింది. ఇప్పటి వరకు 53 ప్రమాదాలు జరిగితే అందులో 23 ప్రమాదాలు టూ వీలర్కు సంబంధించిన వాహనదారులకే జరగడం జరిగింది. 23 మంది చనిపోయారు. 23 మంది చనిపోయిన దాంట్లో ఎక్కువ భాగం హెల్మెట్ పెట్టుకోకపోవడము, తాగి వాహనాలు నడపడము ఇలాంటి వాటి వల్ల జరిగాయి. దీన్ని నివారించడం కోసము మా యొక్క సూచనలు ఏమంటే, చాలామంది తాగి వాహనాలు నడుపుతున్నారు. దయచేసి ఎవరు తాగి వాహనాలు నడపద్దండి. ఇది ప్రమాదాలకి ప్రధానమైనటువంటి కారణం. కొంతమంది ముందు ఎప్పుడో తాగి ఉండి మేము కండిషన్లో ఉన్నామని చెప్పేసి మత్తు దిగిన తర్వాత వాహనాలు నడుపుతున్నారు. దానివల్ల కూడా మైండ్ హ్యాంగ్ ఓవర్ అయ్యి డ్రైవింగ్ చేసే దాంట్లో గజిబిజిగా ఉండి చికాకుతో డ్రైవింగ్ అనేది సక్రమంగా జరగదు. ఈ సందర్భంలో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. మరియు చాలామంది టూ వీలర్లు నడిపే దీంట్లో తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల చాలామంది రియర్ వ్యూ మిర్రర్స్ అనేవి వాడడం లేదు. వెనక నుంచి వచ్చే వాహనాలు, సైడ్ నుంచి వచ్చే వాహనాలు గమనించక షార్ట్కట్లు వెతుక్కునే క్రమంలో లెఫ్ట్కు రైట్కు సడన్గా తీసుకోవడం వల్ల ప్రమాదాలు జరిగి ఇంజురీ పాలవుతున్నారు. అదేవిధంగా మనకి ఓపెన్ డ్రింకింగ్ ఎక్కడ చూసినా కూడా ఇంట్లో తాగితే కనిపెడతారని, ఒప్పుకోరని ఎక్కడో బహిరంగ ప్రదేశాలకు వెళ్ళి తాగడము, పాడుబడినటువంటి ప్రభుత్వ బిల్డింగ్స్ ఇలాంటి వాటిల్లో తాగి వాహనాలు నడుపుకుంటూ వెళ్తున్నారు. వీటిని నివారించడం కోసం మేము విస్తృతమైనటువంటి డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్కింగ్లు చేసి వారిపైన కేసులు బుక్ చేస్తాము, తగిన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఇప్పటి వరకు మాకు 1050 మంది పైగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లో పట్టుబడ్డారు. వాళ్ళకి ఇప్పటి వరకు 750 మందికి కోర్టులో జరిమానా విధించడం జరిగింది. దాదాపు 70 లక్షల రూపాయలు జరిమానాగా కట్టించడం జరిగింది. ఇంకా విస్తృతంగా తనిఖీలు చేసి drunk and drive cases book చేస్తాము. ముఖ్యంగా హెల్మెట్ పైన నెక్స్ట్ రాబోయే ఇయర్లో మేము 2వ తారీఖు నుంచి టౌన్ చిత్తూరు పట్టణంలో హెల్మెట్ పైన కఠినంగా వ్యవహరించదలిచాము. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ముందు నడిపే వాళ్ళు, వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. లేని పక్షంలో జరిమానా విధిస్తాము. వాళ్ళ వయలేషన్కు హెల్మెట్తో పాటు ఇతర వయలేషన్స్ ఏవైతే డాక్యుమెంట్లు లేవో వాటికి అన్నిటికీ కలిపి ఆర్టీఓకు పెట్టి 10,000 ఆ పైన ఎక్కువ జరిమానా పడే విధంగా చూస్తాము. 3 మంత్స్ డ్రైవింగ్ లైసెన్స్ను సస్పెండ్ అయ్యే విధంగా చూస్తాము. ఇతర అన్ని వర్గాల వారితో కలిపి హెల్మెట్ ర్యాలీస్ అనేది సైమంటేనియస్గా అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ హెల్మెట్ ర్యాలీస్ కూడా కండక్ట్ చేయాలని అనుకుంటున్నాము. వాహన ఇది యొక్క ప్రజల యొక్క భద్రత కోసము, రోడ్డు భద్రత కోసం చేస్తున్నటువంటి ప్రయత్నము. ఇది ఎవరు కూడా అన్యదా భావించొద్దండి. మా చిత్తూరు పట్టణాన్ని ప్రమాదరహిత పట్టణంగా తీర్చిదిద్దడమే మా యొక్క లక్ష్యము. చిత్తూరు జిల్లా ఎస్పీ సార్ గారు మరియు చిత్తూరు ఎస్డిపిఓ సార్ గారి ఉత్తర్వుల మేరకు మేము వీటిని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని చెప్పేసి సహకరించాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.